ఒకవేళ మీలో ఎవరైనా దేవుడు నన్ను విడిచిపెట్టాడండి, దేవుడు నన్ను మర్చిపోయాడండి, ఎందుకో దేవుడు నన్ను చిన్న చూపు చూస్తున్నట్టున్నాడండి, ఎంత ప్రార్థన చేసినా నాకు జవాబు రావట్లేదండి, ఎంత కన్నీళ్లు కార్చిన దేవుని దగ్గర నుంచి నేను ప్రతిఫలం పొందలేకపోతున్నానండి, ఉపవాసాల మీద ఉపవాసాలు ఉన్నా, జాగరణాల మీద జాగరణాలు ఉన్నా, రోదనల మీద రోదనలు చేశా, ఎంత ప్రసవేదపడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా నా పరిస్థితి ఉందండి. ఎందుకో దేవుడు నన్ను చిన్న చూపు చూశాడు, ఎందుకో నా కుటుంబంలో నేనే కాస్త వెలివేయబడిన దానిలా కనపడుతున్నాను, నా తోబుట్టువుల మధ్యలో అన్నదమ్ముల మధ్యలో నేనే వెలివేయబడిన వాడిగా కనపడుతున్నట్లున్నాను, ఎందుకో దేవుడు నా పట్ల కనికరం చూపించట్లేదు అని ఒకవేళ అనుకొని దేవుడు విడిచిపెట్టాడు నిస్సహాయ స్థితిలో వస్తే, చెల్లి తమ్ముడా, పర్వతాలు తొలగిన మెట్టలు తొత్తరిల్లిన దేవుని కృప నిన్ను విడిచిపెట్టదు.